india కి Maldives కి మధ్య గొడవ రోజు రోజుకి ముదురుతూనే ఉంది. అయితే ఇప్పుడు కొత్తగా ఏంటంటే అక్కడ ఉన్న మన సైన్యాన్ని వెనక్కి వెళ్ళామని చెప్పేసి india ని బెదిరిస్తుంది Maldives. అసలు ఇండి ఇండియన్ ఇండియన్ ఆర్మీ వెనక్కి వస్తే ఏమైనా మనకు ఎఫెక్ట్ ఉంటుందా అనేది విశ్లేషించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఆల్రెడీ గొడవ ఎక్కువనే అవుతుంది కానీ తగ్గడం లేదు. అండ్ ఇంకా ఏంటంటే ఇప్పుడు సైన్యాన్ని వెనక్కి వెళ్ళాలి అని చెప్పేసి బెదిరిస్తుంది అని చెప్పేసి వింటున్నాం. అసలు ఈ గొడవ ఇంకా తగ్గే సూచనలు ఏమన్నా కనిపిస్తున్నాయి అంటారా?
యా, Maldives వివాదం మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. బేసిక్గా ఏంటంటే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ lakshadweep లోకి వెళ్ళి అక్కడ పర్యటించి ఫోటోలు అవన్నీ బయటకు రావడం, దాంతో కొంతమంది Maldives ని lakshadweep ని కంపేర్ చేస్తూ Maldives కంటే lakshadweep చాలా బెటర్ అని చెప్పడం, దాంతో అక్కడ ముగ్గురు మంత్రులు మీ దేశంలో హోటల్స్ బాగుండవు, రూమ్స్ బాగుండవు, కంపు కొడుతుంటాయి బాత్రూమ్లు, ఇలాగ వాళ్ళు చెప్పడం, అట్లాగే మోడీని కూడా ఇజ్రాయెల్కి తోలుబొమ్మ ఇలాగ విమర్శలు. ఈ కాంటెక్స్లో మొత్తంగా మన వాళ్ళు క్యాన్సిల్ ట్రిప్పులు క్యాన్సిల్ చేసుకోవడం, హోటల్స్ బుకింగ్స్ క్యాన్సిల్ చేసుకోవడం, boycott Maldives అనే ఒక పిలుపు ఇవ్వడం, దీనివల్ల అక్కడ టూరిజం అనేది బాగా అఫెక్ట్ అయింది. దాంతో అక్కడ ఉన్న ప్రైవేట్ టూర్ ఆపరేటర్స్ అంతా కూడా రిక్వెస్ట్ చేయడం, ఈజీ ట్రిప్ అనే మన సెకండ్ లార్జెస్ట్ అది, సో వీళ్ళు కంప్లీట్గా ఆపేశారు. దాంతో ఆపరేటర్లు అడుక్కోవడం ఇవన్నీ జరిగాయి. సో దాని తర్వాత వాళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేస్తున్నట్టు అధ్యక్షుడు Muizzu ప్రకటించాడు. అదే టైంలో ఈ వివాదం జరుగుతున్న టైంలో Muizzu china పర్యటనకు కూడా వెళ్ళాడు. సో ఈ కాంటెక్స్ట్లో రెండు డెవలప్మెంట్స్ ఇప్పుడు కొత్తగా చోటు చేసుకున్నాయి. ఒకటి, Maldives లో మాలే నగరానికి మేయర్ ఎలక్షన్ జరిగింది. ఆ ఎలక్షన్లో అధికార పార్టీ Muizzu పార్టీకి సంబంధించిన మేయర్ ఓడిపోయారు క్యాండిడేట్. ప్రతిపక్ష పార్టీ డెమోక్రటిక్ పార్టీకి సంబంధించిన ఆడమ్ అజీమ్ అని ఆయన మేయర్గా ఎన్నికయ్యాడు. ఈ Muizzu కూడా ఇప్పుడు ప్రెసిడెంట్గా ఉన్న Muizzu కూడా గతంలో మేయర్గానే పనిచేశాడు. సో మేయర్ పోస్ట్ అక్కడ కీలకం. ఆ పోస్ట్లో ఓడించారంటే Maldives ప్రజలు కూడా ఈ వివాదంలో భారత్ వైపు ఉన్నట్టుగానే అర్థం చేసుకోవాలనే విశ్లేషణలు వస్తున్నాయి. ఎందుకంటే ఇది Maldives ప్రజలకి ఇండియన్ ప్రజలకి మధ్య వివాదం కాదు, Maldives ప్రభుత్వానికి india కి మధ్య వివాదంగానే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ Muizzu ప్రభుత్వం ఎలక్షన్లు జరుగుతున్నప్పుడే నవంబర్లో అధికారంలోకి వచ్చారు వాళ్ళు. నవంబర్కు ముందే వాళ్ళ స్లోగన్ ఏంటంటే అవుట్ india అనమాట, india అవుట్ అనే ఒక స్లోగన్ని వాళ్ళు తీసుకున్నారు. అంటే వాళ్ళ హామీ కూడా ఏంటంటే, మా దే మేము అధికారంలోకి వచ్చాక భారతదేశానికి సంబంధించిన సైన్యాన్ని మేము బయటికి పంపిస్తాము, వాళ్ళ పెత్తనాన్ని మేము సహించము, వాళ్ళు ప్రభుత్వంలో జోక్యం చేసుకుంటున్నారు అన్న విమర్శలతో వాళ్ళు అధికారంలోకి రాగలిగారు. ప్రతిపక్షం ఇంతకుముందు అధికారంలో ఉన్న పార్టీ డెమోక్రటిక్ పార్టీ సోహెలి అని వా ప్రతి అధ్యక్షుడు, వాళ్ళు ప్రో ఇండియాగా ఉన్నారనమాట. Pro India versus anti India అనే రెండు పార్టీల మధ్య anti India party Muizzu party అధికారంలోకి వచ్చింది. సో అంటే ప్రజల్లో కూడా ఎంతో కొంత india ధోరణి పట్ల కొద్దిగా వ్యతిరేకత ఉందని మనం అర్థం చేసుకోవచ్చు అప్పుడు. అయితే ఇప్పుడు ఈ ఇదేమో టీ కప్పులో తుఫాన్లాగా నిజానికి ఇది అనవసరమైన కామెంట్లు వాళ్ళు చేసింది. ఇప్పుడు lakshadweep ఫోటోలు వచ్చాయి, మన వాళ్ళు ఏమి బ్యాడ్గా కామెంట్ చేయలేదుగా, Maldives కి ఎక్కువ మంది వెళ్తున్నారు, దాని బదులు ఇది వెళ్ళండి, ఇది ఇంకా బాగుందని చెప్పారు. మనం కంపేర్ చేస్తాం, అమెరికాలో పలానా చోటు కంటే మంది బీచ్ బాగుందనో, లేకపోతే మన లొకేషన్స్ బాగున్నాయి, మీరు అక్కడికి ఎందుకు, ఇప్పుడు సినిమా వాళ్ళు ఎక్కడ పోయి షూట్లు చేస్తారు, ఎందుకు అంత దూరం పోతారు, మన మన రాష్ట్రంలో ఉంది కదా అని మనం దానికంటే బాగుందని ఎవరైనా చెప్తారు, అందులో ఏం తప్పు లేదు.
అవును.
దాంతో వాళ్ళనేదో నిందించినట్టు తక్కువ చేసినట్టు కాదు. కానీ వాళ్ళు వాళ్ళది ఏంటంటే కాంటెక్స్ట్ ఏంటంటే, ఒకటి ఇండియాకు వ్యతిరేకంగా ఆ పార్టీ ఉండడం, రెండవ కాంటెక్స్ట్ జియో పాలిటిక్స్ అర్థం చేసుకుంటే ఈ పాలస్తీనాకు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ దాడులు జరిపి ఇప్పటికే దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది పాలస్తీనా ప్రజల్ని చంపింది. ఈ సందర్భంగా ప్రపంచంలో ఉండే అనేక ముస్లిం దేశాలు దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాయి. ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసే దేశాల పట్ల కూడా ద్వేషభావాన్ని పెంచుకుంటున్నాయి. అట్లాగే Maldives లో కూడా ముస్లిం పాపులేషన్, ముస్లిం కంట్రీ అది కాబట్టి సహజంగానే మా ఇండియన్ గవర్నమెంటు ఇజ్రాయెల్ని గట్టిగా ప్రశ్నించట్లేదు, ఇజ్రాయెల్కి ప్రోగా ఉంది అన్న అభిప్రాయం Maldives ప్రజల్లో కూడా ఉంది. అందువల్ల కూడా వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు మా మన ఇండియన్ ప్రభుత్వాన్ని. మూడవ కారణం, ఇండియన్ గవర్నమెంటు అక్కడ మన సైన్యాన్ని ఎనభై ఎనిమిది మందిని అక్కడ ఉంచింది. దీన్ని వీళ్ళు ఉండడం వల్ల ఏమవుతుందంటే మన అధికారులు అక్కడ స్థానిక రాజకీయాల్లో ఇంటర్ఫీర్ కావడం, ఈ సైన్యం కూడా అక్కడ ఇంటర్ఫీర్ కావడం జరుగుతుంది. వాళ్ళది ఏంటంటే చిన్న దేశం అది, యాభై ఐదున్నర లక్షల మంది మాత్రం పాపులేషను, ప్రధానంగా ట్రావెల్ మీద ఆధారపడి బతుకుతుంటారు. ఎందుకంటే వాళ్ళ పాపులేషన్ ఐదు లక్షలైతే ట్రావెలర్స్ పర్ ఇయర్ పదిహేడు లక్షల మంది వస్తారనమాట. సో అందువల్ల ఆ పదిహేడు లక్షల మంది అక్కడ సర్వీసెస్ని యూజ్ చేసుకోవడం వల్ల వచ్చే రెవెన్యూ మీదనే ఆ దేశం ప్రధాన ఎకనామీ ఆధారపడింది. అంటే వాళ్ళు ఫ్లైట్లు కావచ్చు, హోటల్స్ కావచ్చు, అక్కడ లొకేషన్స్ ఫీ ఫీ కావచ్చు, ఇలాంటి ఇవన్నీ వల్ల అది ఎకనామీ డిపెండ్ అయింది. సో దానికోసం వాళ్ళు ఇండి india తో గొడవ పడే పరిస్థితిలో లేరు నిజానికి. కానీ ఎందుకు పడుతున్నారంటే ఒకటేమో ఇజ్రాయెల్, ఇంకోటేమో సైన్యం ఉండడం, మూడో కారణం china మెల్లగా దానికి దగ్గర అవుతుంది. అంటే ఈ ఈ china కి india కి మధ్య గొడవలు రావడం, china కి india కి మధ్య ఘర్షణలు పెరగడంతో china india కి దగ్గరగా ఉన్న దేశాల్లోకి china ఎంటర్ అవుతుంది. గతంలో శ్రీలంకతో ఎంటర్ అయింది. శ్రీలంక india తో క్లోజ్గా ఉండడంతో china ఎంటర్ అయ్యి మెల్లగా ఏం చేసిందంటే దాదాపు నూట ముప్పై బిలియన్ డాలర్ల సహాయం చేసింది శ్రీలంకకు. ఆ తర్వాత శ్రీలంక అప్పులు చెల్లించలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళ ఓ ఒక నౌక ఉంది అనమాట, ఇవాన్ వాంగ్ ఫైవ్ అని, దాన్ని అక్కడ హంబన్ టుటు అని ఒక హార్బర్లో ప్లేస్ చేసింది. అంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే మనం అర్థం చేసుకోవాలి, స్ట్రాటజిక్గా ఇండియన్ ఓషన్లో ఉన్న దేశాలలో china కావచ్చు, మిగతా దేశాలు కావచ్చు, వాళ్ళ రాడార్ వ్యవస్థలను, వాళ్ళ సర్వైలెన్స్ ఫ్లైట్స్ అంటారు, నిఘా విమానాలు, వాటిని అక్కడ ప్లేస్ చేస్తారనమాట. అంటే అంతర్జాతీయంగా ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు ఇమీడియట్గా పసిగట్టి మనల్ని హెచ్చరిస్తుంటాయి. ఆ రకంగా Maldives కూడా మనకి స్ట్రాటజిక్గా వెరీ ఇంపార్టెంట్ అనమాట. అక్కడ కొన్ని హెలికాప్టర్లు మనవి ఇచ్చాము వాళ్ళకి. ఆ హెలికాప్టర్ మెయింటెనెన్స్ పేరుతో అక్కడ రాడార్ వ్యవస్థను, అక్కడ ఉన్న ఈ నిఘా విమానాలను పర్యవేక్షించడం కోసం మన సైన్యం అక్కడ ఉంది. మనకి రక్షణ రీత్యా అది అవసరం అవసరం. కాకపోతే మన ప్రజలు కూడా చాలా ఎక్స్ట్రాగా రియాక్ట్ అయినట్టుగా విమర్శలు ఉన్నాయి. నిజానికి ఏంటంటే అదేదో చిన్న దేశం కాబట్టి దాన్ని మనం తొక్కేస్తాం అనుకోవడం లేదు. స్ట్రాటజిక్గా అది ఇంపార్టెంట్ ప్లేస్లో ఉంది. మన రక్షణ అవసరాల కోసం ఆ దేశం కూడా మనకు అవసరం. అందువల్ల మనం కూడా ఆచితూచి చేయాలి తప్ప దెబ్బకు దెబ్బ అనే స్ట్రాటజీ విదేశీ వ్యవహారాల్లో పనిచేయదు. అది మన దేశ గవర్నమెంట్ ఆ బ్యాలెన్స్ ఉంది. జయశంకర్ ఆయన జయశంకర్ కూడా ఏం మాట్లాడుతున్నాడంటే, విదేశీ విదేశాంగ మంత్రి, ప్రతి దేశం కూడా రోజు మనకు మద్దతు తెలి తెలుపుతుందని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. వాళ్ళ ఇంటర్నల్ పాలిటిక్స్, డొమెస్టిక్ పాలిటిక్స్ ఉంటాయి. దాన్ని బట్టి ఒకరోజు మనకి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వచ్చు, రెండో రోజు మళ్ళీ మనతో ఫ్రెండ్లీగా ఉండొచ్చు. కానీ రోజు మనం మద్దతు ఇస్తుందా లేదని టెస్ట్ చేయకూడదు ఏ దేశాన్ని కూడా. అట్లాగే రాజకీయాలు రాజకీయాలే, దౌత్యపరమైన రిలేషన్స్ అవి వేరేగా ఉంటాయి. అవి అర్థం చేసుకోవాలని ఆయన చెప్పాడు. అది కరెక్ట్గా చెప్పాడు ఆయన. అది ప్రజలు అర్థం చేసుకోవాలి. మనోళ్ళు ఏంటంటే, నేను మొన్న కూడా చెప్పాను, సోషల్ మీడియాలో ఈజీ దేశభక్తిని ప్రదర్శించడం, అంతేగాని వీళ్ళందరూ రేపు Maldives కి పోకుండా ఇంకో దేశానికి పోకుండా మన దేశంలో ప్లేసులకి వెళ్తారా దేశభక్తి పేరుతో? ఏం వెళ్ళరు. వెళ్ళేటైతే ఎప్పుడో డెవలప్ అయింది. అట్లాగే lakshadweep లాంటి వాటిని డెవలప్ చేయడం చాలా Important. At the same time అక్కడ ఎకో సిస్టమ్ని డిస్టర్బ్ చేయడం కూడా వెరీ డిఫికల్ట్ థింగ్. ఎందుకంటే అవన్నీ కూడా నేచురల్గా ఏర్పడిన దీవులు. Maldives అట్ట కాదు, మ్యాన్ మేడ్ దీవులు అక్కడ ఎక్కువ. ఇక్కడ మనకి నేచురల్గా ఏర్పడిన దీవులు కాబట్టి వాటిని డిస్టర్బ్ చేసినప్పుడు ఎకో సిస్టమ్ అక్కడ దెబ్బతినకుండా కూడా చూసుకోవాలి. సో ఇవన్నీ అనేక అంశాలతో కూడుకున్న కాంప్లెక్స్ ఇష్యూ అనమాట. సో ఇప్పుడు వీళ్ళేమో మేము డెడ్ లైన్ పెట్టాము, పదహైదు లోపల వెళ్ళిపోవాలని Maldives చెప్తుంది. india గవర్నమెంట్ ఏమో అట్లాంటి డెడ్ లైన్ ఏమీ లేదు, ఒప్పందం అయితే జరిగింది, మనం వాళ్ళు కూర్చొని మాట్లాడే మాట్లాడుకున్నాం, మీటింగ్ అయితే జరిగింది, వాళ్ళు వెళ్ళిపోమని చెప్పారు, మనం కూడా విత్డ్రా చేస్తామని మేము కూడా ఒప్పుకున్నాము, బట్ డెడ్ లైన్ అయితే ఏం లేదని చెప్తున్నారు. అక్కడ మీడియా అంతా కూడా డెడ్ లైన్ పెట్టారని రాస్తుంది Maldives మీడియా. మరి ఏం జరగబోతుంది అనేది మనం చూడాలి. నాకు తెలిసి మొత్తంగా ఓవరాల్గా ఫారిన్ అఫైర్స్ విషయంలో మోడీ గవర్నమెంట్ చాలా జాగ్రత్తగానే డీల్ చేస్తుంది, ఏ దేశాన్ని కూడా తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవట్లేదు. అలాగే Maldives కూడా మనకు కూడా వాళ్ళకి మన టూరిస్టులు ఎంత ఇంపార్టెంటో, మనం యావరేజ్లో రెండు లక్షల మంది మన వాళ్ళు వెళ్తున్నారు, యావరే అట్లాగే ఈక్వల్గా రష్యన్ వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఇప్పుడు china కూడా పెద్ద ఎత్తున పంపిస్తుంది ట్రావెలర్స్ని. ఆ రకంగా ఒక లాంగ్ టర్మ్లో వాళ్ళకి పెద్ద ఇబ్బంది కాదు. అట్లాగే మనకు కూడా వాళ్ళ అవసరం ఉంది స్ట్రాటజిక్గా. ఆ ప్లేస్లో మన విమానాలు కావచ్చు, మన సైనికులు కావచ్చు, మన రాడార్ వ్యవస్థ కావచ్చు ఉంచాల్సిన అవసరం ఉంది. మన మనం ఎప్పుడైతే అజాగ్రత్తగానో లేకపోతే ఇతర దేశాల పట్ల మన వ్యవహార శైలి కరెక్ట్గా లేనప్పుడు china ఎంటర్ అయిపోతుంది. నేపాల్లోకి ఎంటర్ అయింది, శ్రీలంకలోకి ఎంటర్ అయింది, పాకిస్తాన్లోకి ఎంటర్ అయింది, ఇట్లు మాల్దీవ్స్లోకి ఎంటర్ అయింది. ఇది స్ట్రాటజిక్ అవసరాల రీత్యా భారతదేశానికి ఇబ్బందికరమైన విషయం అన్నమాట. అందువల్ల ఆచితూచి వ్యవహరిస్తుంది. కాబట్టి కొద్ది రోజుల్లో రివైవ్ అవ్వచ్చు సంబంధాలు.